ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అయితే మనకి ఏం ప్రమాదాలు వస్తాయి, దాని గురించి అన్ని డౌట్స్ మనం క్లియర్ చేసుకొని అర్థం చేసుకుంటాం.
బ్లీడింగ్ వల్ల ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు.
లేట్ ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అయితే ఏం ప్రాబ్లమ్స్ కావచ్చు?
బ్లీడింగ్ ఇన్ ప్రెగ్నెన్సీ అంటే మనం కారణం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఆ కారణం బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.
నమస్కారం అందరికీ. ఇవాళ మనం డాక్టర్ శిల్ప గారిని కలిసి ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అయితే మనకి ఏం ప్రమాదాలు వస్తాయి, దాని గురించి అన్ని డౌట్స్ మనం క్లియర్ చేసుకొని అర్థం చేసుకుంటాం. హలో డాక్టర్ శిల్ప గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను డాక్టర్ సురభి గారు.
మా పేషెంట్స్ అందరికీ కొన్ని డౌట్స్ ఉన్నాయి. ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అయితే ఎలా జాగ్రత్తగా ఉండాలా, మా డౌట్స్ అన్నీ క్లియర్ చేయండి.
ఓకేనండి.
బ్లీడింగ్ వల్ల ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ ఉంటాయా?
బ్లీడింగ్ వల్ల ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అయితే ఇమ్మీడియట్గా మీ గైనకాలజిస్ట్ని కలవడం చాలా ముఖ్యమండి.
తప్పకుండా కలవాలంటారా గైనకాలజిస్ట్ని?
తప్పకుండా కలవాలండి. ఇది మనకి ఒక్కొక్కసారి నార్మల్గా కూడా కావచ్చు, కానీ మనకి రిస్క్ ఉందా లేదా అని తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం.
బ్లీడింగ్ ఎందువల్ల అవుతుందండి?
బ్లీడింగ్ ప్రెగ్నెన్సీలో కాదానికి చాలా కారణాలు ఉంటాయండి. అది మనకి ఇంప్లాంటేషన్ అంటే ప్రెగ్నెన్సీ పట్టుకున్నప్పుడు కూడా బ్లీడింగ్ కావచ్చు, which is normal. కానీ ఒక్కొక్కసారి it could be also signalling ఏమైనా ప్రాబ్లం ఉంది అని కూడా చెప్పొచ్చు. ఒక్కొక్కసారి మిస్క్యారేజ్ అయినప్పుడు కూడా ఇది బ్లీడింగ్ అవుతుంది, అంటే అబార్షన్ అవుతున్నప్పుడు కూడా ఈ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా ఎక్టాపిక్ ఉన్నప్పుడు కూడా మనకి బ్లీడింగ్ కావచ్చండి ఇన్ ప్రెగ్నెన్సీ.
ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ అంటే ఏంటిదండి?
ఎక్టాపిక్ అంటే నార్మల్గా ప్రెగ్నెన్సీ గర్భసంచిలో పట్టుకుంటుందండి. కానీ ఎక్కడైనా అవుట్ సైడ్ అంటే బయట గర్భసంచి బయట ఎక్కడైనా పట్టుకుంటే అది మంచిది కాదు. దాన్ని ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ అంటాము. అది ట్యూబ్ ఉండొచ్చు, ఓవరీ ఉండొచ్చు, ఇంకా వేరే సర్విక్స్ ఉండొచ్చు, వేరే చోటు కూడా ఉండొచ్చు. కానీ ఆ ప్రెగ్నెన్సీ అక్కడ పెరగలేదు, అందుకే ప్రమాదంగా ఉంటుంది.
లేట్ ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అయితే ఏం ప్రాబ్లమ్స్ కావచ్చు?
లేటర్ టైంలో ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అయితే అది మాయా ప్రాబ్లం వల్ల ఉంటుందండి. మాయ కింద అంటే సర్విక్స్ ఓపెనింగ్ దగ్గర ఉంటే అక్కడ దానివల్ల బ్లీడింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా ఉన్నప్పుడు మేబీ ఇంకా కొన్ని రోజుల తర్వాత మాయ పైకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కానీ స్కాన్లో ఫాలో అప్ ఉండడం అవసరము. ఇంకొక కారణం ఏంటంటే మాయ జరిగినట్టు అంటే మాయ గర్భసంచి నుంచి సపరేట్ అయినప్పుడు కూడా బ్లీడింగ్ ఉంటుంది. దాంతో పాటు బాగా పెయిన్ కూడా ఉంటుంది. ఆ టైంలో బీపీ ఎక్కువ ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇమ్మీడియట్గా గైనకాలజిస్ట్కి వెళ్ళి కలవాలండి.
అప్పుడు ఏమైనా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుందా?
బ్లీడింగ్ ఇన్ ప్రెగ్నెన్సీ అంటే మనం కారణం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఆ కారణం బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.
ఏం కారణం ఉండొచ్చు బ్లీడింగ్కి?
అది నుంచి ఇది మనకి తెలుసుకోవాలంటే గైనకాలజిస్ట్ స్కాన్ చేయడం చాలా ముఖ్యమండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఎర్లీ ప్రెగ్నెన్సీ మనకి ఇది నార్మల్ అంతా ఉంటే ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ ఉండొచ్చు. అబార్షన్ అవుతుందంటే స్కాన్లో తెలుస్తుంది. గర్భసంచి లోపల లేదు, బయట ఉందంటే మనకి ఎక్టోపిక్ అని తెలుస్తుంది. సో కారణం బట్టి మనం ట్రీట్మెంట్ ఇస్తామండి.
ఇప్పుడు పేషెంట్ ఆర్హెచ్ నెగిటివ్ ఉంటే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలా?
Pregnant women negative blood group ఉందంటే అండి, ఫస్ట్ థింగ్ చేసేది ఏంటంటే హస్బెండ్ బ్లడ్ గ్రూప్ ఏంటి అని కనుక్కోవాలి. అది నెగిటివే ఉంటే ప్రమాదం ఏమీ లేదు. పాజిటివ్ ఉంటే అది కొంచెం మనకి రిస్క్ అనేది ఉండొచ్చు. ఫస్ట్ ప్రెగ్నెంట్ కాగానే ఇండైరెక్ట్ కూమ్ టెస్ట్ అని ఉంటుంది, అది ఒకటి చేసుకోవాలి. అండ్ బ్లీడింగ్ ఏమైనా అయ్యిందంటే యాంటీ డి ఇంజెక్షన్ అని ఉంటుందండి, అది వాళ్ళు తీసుకోవాలి. పర్టికులర్గా హస్బెండ్ బ్లడ్ గ్రూప్ పాజిటివ్ ఉన్నప్పుడు ఇది తీసుకుంటే చాలా బెటర్. తనకి ఈ ప్రెగ్నెన్సీస్ వచ్చే ప్రెగ్నెన్సీస్కి ప్రమాదం కాకుండా ఉంటుంది.
Thank you శిల్ప గారు, మా డౌట్స్ అన్ని క్లియర్ చేశారు. All of us are happy with your answers. Thank you అండి.
Thank you అండి. Thank you so much.